హలో, ఎలా ఉన్నారు? మన ఛానల్లో కొంచెం వీడియోస్ లేట్ అయినాయన్నమాట, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేక. సో ఈరోజు అయితే నేను ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో ముందుకు వచ్చేసిన, చికెన్ మలాయి టిక్కా అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ ఆయిల్, మంచిగా ఇట్లా చేసుకొని తిన్నామంటే కొంచెం తినే చికెన్ కూడా చాలా బాగా తింటారు. ఇంకా రెస్ రెసిపీలోకి వెళ్ళిపోదాం అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఒక పేస్ట్ చేసుకోవాలా. దానికోసం అయితే కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం ఆనియన్స్, ఆ తర్వాత అన్నీ వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలా. కొత్తిమీర అన్నీ నేనైతే ఇక్కడ ముందే అన్నీ చూసి పెట్టుకున్నా. నేను తీసుకునే చికెన్కి నేను ఒక two fifty three hundred grams chicken తీసుకున్నా, అంటే పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ అనమాట. సో దీన్ని అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా పేస్ట్ చేసుకుందాము. అండ్ అని చెప్పినాను కదా కొంచెం వీడియోస్ లేట్ అయినాయని, ఇంక ఇప్పటి నుంచి ఏం లేట్ అవ్వవు అనమాట, కంటిన్యూగా వస్తాయి. మీరు ఒక్కసారి ఈ రెసిపీ చేసి చూసినారంటే ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఇదే అడుగుతారు. ఎప్పుడు జనరల్గా మనం పలావ్ వేసి కబాబ్ చేయడము అట్లా చేస్తాం కదా, అట్లా కాకోకుండా ఒకసారి ఇలా చేసి చూడండి, ఇంకెప్పుడు అడుగుతారనమాట ఇంట్లో వాళ్ళు కానీ, ఎప్పుడన్నా ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ అట్లా వచ్చినప్పుడు. చాలా సింపుల్గా, అంటే మనం ఏదో కుకింగ్ షోలో లాగా అన్నీ చాలా చాలా రెసిపీలన్నీ తీసి పెట్టుకొని అట్లంతా హడావిడి లేకోకుండా ఇంట్లో చేసుకున్నట్టు ఇంట్లో ఉన్న దాంట్లతోనే అనమాట. సో మనం ఇంతకుముందు మిక్సీలో వేసుకున్నాం కదా, అవన్నీ పేస్ట్ చేసుకొని అంతా ప్యాన్లోకి వేసుకోవాలి. చూడండి, నేను ఆయిల్ కూడా వేసుకోలేదు. యాక్చువల్లీ కొన్ని వాటర్ వేసి కూడా పోసుకోండి, ఎందుకంటే మసాలా ఊరికే రాదనమాట. ఇంకా మా మమ్మీ పచ్చికారం నేను చేతులతో ముట్టుకుంటే మళ్ళీ నాకు చేతులు మండుతాయని పాపం మా మమ్మీ వచ్చి అంత ప్యాన్లోకి వేస్తుంది. మిక్సీని ఇట్లా ఊడ్చి ఊడ్చేస్తుంది. తెలిసిందే కదా ఇండియన్ అమ్మలు అంటే, మన అమ్మలు ఒక చుక్క కూడా వేస్ట్ కానివ్వరు అనమాట. ఇది ఫన్నీగా అనిపించినా కూడా దీంట్లో ఒక ఒకటి ఉంటుంది, సేవ్ చేయడము ఆర్ వేస్ట్ చేయకపోవడం ఏదో ఒకటి. సో కొన్ని వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. నాకైతే ఇది ఇంకా కొంచెం థిక్గానే ఉందనిపించింది. నేను కొంచెం చికెన్ వేసిన తర్వాత మళ్ళీ పోస్తాను. ఆయిల్ అదంతా ఏమైనా అవసరం లేదు, జస్ట్ ఆ పేస్ట్ ఆడించుకొని దాన్ని ఒక ప్యాన్లోకి వేసేసుకొని తగినన్ని వాటర్ పోసుకోవడమే. ఇప్పుడైతే దీంట్లోకి చికెన్ వేసుకోవాలా. చెప్పినాను కదా నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. అది మీ ఇష్టం, బోన్లెస్సా లేకపోతే విత్ బోనా ఏదైనా సరే మీ ఇష్టం. మోస్ట్లీ బోన్లెస్సే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే మనం స్టార్టర్ చేసుకుంటున్నాం కాబట్టి. అండ్ నాకు కొంచెం బోన్లెస్ నచ్చదు, అంటే మనం మాస్ మాస్ కాబట్టి, ఊర మాస్ కాబట్టి నేను బోన్స్ కొన్ని బోన్లెస్ కొన్ని తీసుకున్నా. సో ఇప్పుడైతే వాటర్ పోసుకున్నాం కదా పీసెస్ మునిగే వరకు. ఇప్పుడు మనం దీన్ని ఏం కదిలించొద్దు, ఏం చేయొద్దు, జస్ట్ ఈ వాటర్ అన్నీ ఇంకిపోయి పీసెస్కి ఆ మసాలా అంతా పట్టే వరకు జస్ట్ బాయిల్ చేసేయాలన్నమాట. అండ్ ఇంక ఇప్పటి నుంచి అస్సలు గ్యాప్ రాదు, మన ఛానల్లో వీడియోస్ అన్నీ వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అండ్ తొందరగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యేలాగా చూడండి. అలాగే కొంచెం వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అడుక్కుంటానని ఏమనుకోవద్దండి, please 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 చేసుకుంటారులే మీరు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది వేగేలోపు మనం నెక్స్ట్ మసాలా ఏం చేయాలో చూద్దాము. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని అందులోకి పెరుగు తీసుకోండి. ఆ తర్వాత కొంచెమే కొంచెం మసాలా, మీట్ మసాలా అని ఒకటి ఉంటుంది, అది అన్నిట్లలోకి వేసేసుకోవచ్చు అనమాట. లైక్ గరం మసాలా లాగా అది కొంచెం వేసుకోండి. గరం మసాలా కొంచెం, ఉప్పు కొంచెం వేసుకోవాలా, కారము కొంచెం, ధనియాల పొడి ఒక అర అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవచ్చు. అంటే మిరియాల పొడి యాక్చువల్లీ చికెన్లో నాన్ వెజ్లో వేసుకుంటే నీచు స్మెల్ రాదని నేను యూజ్ చేస్తాను. అండ్ ఒక ఒకటిన్నర స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. యాక్చువల్లీ మీరు దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు అవైలబుల్లో లేదు కాబట్టి వేసుకొని ఇది కలిపి మంచిగా కలిపి పెట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అది వేగిన తర్వాత నెక్స్ట్ స్టెప్ చెప్తానమాట. అండ్ ఈ మధ్యకాలంలో మీకు ఒక విషయం చెప్పాలన్నమాట. నా ఫ్రెండ్ ఉన్నాడు కదా, నా స్కూల్ ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ విష్ణు, వాడు పెళ్ళి చేసుకున్నాడు. వాడి కోరిక అనమాట, ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి పెళ్ళి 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 అని ఇప్పుడు పెళ్ళి చేసుకున్నాడు. సరే ఆ పెళ్ళి గురించి మళ్ళీ చెప్తా, వాడు ఎంత వాడి పెళ్ళి గోల మళ్ళీ చెప్తా. ఇప్పుడైతే రెసిపీలోకి వద్దాం. చూడండి, అప్పుడు మనం వాటర్ పోసినాం కదా, వాటర్ అంతా మంచిగా ఎవాపరేట్ అయిపోయింది, పీస్ కూడా మంచిగా ఉడికింది, ఆ గ్రీన్ కూడా అంతా బాగా పట్టుకుంది కూరకి. ఇట్లా ఎందుకు చేసుకోవాలా అంటే మనం చేసేది స్టార్టర్ కదా, మలాయి టిక్కా. సో కాబట్టి మనం నెక్స్ట్ ఇంకా అంటే పెద్దగా ఉడికించుకునేది ఉండదని కాబట్టి ఇట్లా చేసుకుంటే పీస్ ఉడుకుతుంది, ఆ మసాలా కూడా మంచిగా ముక్కకు పడుతుంది అనమాట. అంటే నార్మల్గా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేదానికన్నా ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టినారంటే మీకు ఈజీ అవుతుంది ప్రాసెస్ అనమాట. మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాం కదా పెరుగు మసాలాలు, అందులోకి ఈ పీసెస్ అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఈ పీసెస్ అన్నీ వేసేసుకొని బాగా కలిపి ఫ్రిడ్జ్లో ఒక టూ టూ అవర్స్ అయితే పెట్టుకోవాలా. మీ ఇష్టం, మీరు ఒక ఫార్టీ మినిట్స్ పెట్టుకున్నా ఏం కాదు. నాకైతే టైం ఉంది, ఎందుకంటే నేను ఇది పెట్టేసిన తర్వాత మళ్ళీ మా మమ్మీ వంట చేస్తుంది ఈరోజు, ఏదో పలావ్ చికెన్ అనుకుంటా. సో కాబట్టి నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఒక టూ అవర్స్. ఆ తర్వాత తీసి నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాము. ఇప్పుడైతే మా ఫ్రెండ్ పెళ్ళి గోలకు వచ్చేద్దాము. ఎస్, వాడు టూ ఇయర్స్ నుంచి లైక్ పెళ్ళి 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 అని ఇప్పుడైతే చేసుకున్నాడు. ఫోన్ చేసి దుబ్బి నా నా పెళ్ళాం అది, నా పెళ్ళాం తోపు, నేను ఎట్లా అనుకున్నాను అట్లే వచ్చింది దుబ్బి నాకు పెళ్ళాము అని అట్లా ఓ పెద్ద అంటే ఓ విర్రవీగిపోతున్నాడు. నేను ఇది వాడితో కూడా చెప్పలే, కానీ నేను వాడి ఈ మనసులో ఏమనుకున్నానంటే సర్లే కానీ కానీ నీకు ముందుందిలే ముసళ్ళ పండగ అని మనసులో అనుకున్నాను అనమాట. మీ ఫ్రెండ్స్లో కూడా ఎవరైనా పెళ్ళి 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 అని చచ్చిపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత బయటికి తీసేసినామన్నమాట. ఇంక ఇప్పుడు దీన్ని మంచిగా టూత్ పిక్స్కి ఒకటి ఏమంటారు క్యాప్సికమ్ ముక్క, ఒక ఆనియన్ ముక్క, ఒక చికెన్ ముక్క, మీకు తెలిసిందే కదా కుచ్చుకోవడము, తెలియకపోతే ఇప్పుడు చూడండి ఎట్లా కుచ్చుకోవాలో అన్నీ. సో అట్లా కుచ్చుకోండి అనమాట. నేనైతే ఇవన్నీ కుచ్చేలోపు అదే మీ ఫ్రెండ్స్లో కూడా ఎవరైనా ఇట్లా ఉంటే కామెంట్ చేయండి. వాడు ఓ రే అంటే ఏమంటారు కోతికి కొబ్బరి చిప్పలాగా అన్నట్టు, ఇది కూడా వద్దులే, ఈ ఇది కూడా మళ్ళీ ఆడ వీడియో చూస్తే ఫీల్ అవుతాడు కాబట్టి, ఫీల్ ఏం కాదు, వాడు చాలా అంటే వాడు మెచ్యూర్డ్ అనమాట. ఏమన్నా ఒక మాట ఎవరైనా అన్నా కనుక పోన్లే పోన్లే మనోళ్ళే కదా అనుకునే టైపు. సో వాడు ఇప్పుడు పెళ్ళి చేసుకున్నాడు. అబ్బా నా పెళ్ళాం నేను ఎట్లా కోరుకుంటే అట్లే వచ్చింది, బాగా వంట చేస్తుంది, దేవుడి భక్తి ఉంది, నేనంటే రెస్పెక్ట్ అవన్నీ చెప్తున్నాడా. అవన్నీ చెప్తా అంటే నాకు ఏమనిపించింది, సరే సరే చెప్పు చెప్పు, ఎంత ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం, ఆ తర్వాత మళ్ళీ నువ్వే ఫోన్ చేసి ఊ అని ఏడుస్తావులే అని నేను మనసులో అనుకున్నానా. సో అట్లా అనమాట. సో వాడైతే సక్సెస్ అయిపోయినాడు, వాడి ప్రోగ్రెస్ అంటే వాడు పెళ్ళి చేసుకోవాలా అని అనుకున్నాడు కాబట్టి చేసేసుకున్నాడు. ఇంక ఇప్పుడు నేనే అనమాట. నేనే అంటే నేను పెళ్ళి చేసుకోవాలా అని కాదు, నేను కూడా ఒక కొత్తది స్టార్ట్ చేసినాను. అంటే నేను జర్నలిజంలో పీజీ చేయాలా అనుకున్నాను. సో అప్లై అయితే చేసినాను ఏపీ పీజీ సెట్కి. ఇంకా జూన్ టెన్త్ అనమాట ఎగ్జాము. అంతే, ఎగ్జామ్ రాసేసి ఏమంటారు ఇప్పుడు అందరు చాలామంది యూపీఎస్సిలో వన్ టూ త్రీ ర్యాంక్స్ తెచ్చుకొని పే వాళ్ళ పేపర్లో ఫొటోస్ అన్నీ వస్తున్నాయి కదా, అంత ఊహించుకోవద్దండి. ఎందుకంటే నేను ఒక యావరేజ్ స్టూడెంట్ని, నేను ఎప్పుడు fifty sixty or else fifty five sixty five ఎప్పుడు అంత పర్సెంటేజ్ వచ్చిన స్టూడెంట్నే. నేనేం ఓ తోపు స్టూడెంట్ని కాదు, బాగా చదివే స్టూడెంట్ని కాదు, కానీ బాగా చదివే స్టూడెంట్స్ నా ఫ్రెండ్స్ అనమాట. స్కూల్ కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ నా ఫ్రెండ్స్ అందరు బాగా చదువుతారు, నేను ఒక్కటే యావరేజ్గా చదువుతాను. సో ఇప్పుడైతే జర్నలిజంలో పీజీ చేద్దామని అప్లై చేసినాను. ఏదో మనకు తగ్గట్టు ఏదో ఒకటి కొన్ని లక్షల్లో మన ఫోన్ నెంబర్ లాంటి ర్యాంక్ వస్తుంది, ఏదో ఒకటి చెత్త కాలేజ్, చెత్త కాలేజ్ అని కాదు కానీ ఏదో ఒకటి మనకు తగ్గట్టు కాలేజ్ వస్తుంది, జాయిన్ అయిపోదామని వెయిట్ చేస్తున్నాను అనమాట. ప్రిపేర్ అయితే అవుతున్నాను, ఏమో చెప్పలేం, నా అదృష్టం బాగుండి నేను కూడా ఓ పేపర్లో రావచ్చు కదా ఏదో ఒక రోజు. ఇంత ఓవర్ యాక్షన్కి హద్దు పద్దు లేదు, కానీ నిజంగానే నాకు అంత సీన్ లేదు. ప్లీజ్ బై మిస్టేక్ కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎవరు పెట్టుకోద్దండి, నేను ఒక యావరేజ్ స్టూడెంట్ అనమాట.
సో నేను ఈ జర్నలిజం దాంట్లో పీజీ చేద్దాము అని అప్లై అయితే చేసినాను. సో నా పీజీకి ఆల్ the best చెప్పుకోండి అందరూ. అండ్ ఇంతకుముందు మనం అన్నీ కుచ్చినాం కదా, ఒక పీస్, ఒక ఆనియన్, ఒక క్యాప్సికమ్ అట్లా అన్నీ మంచిగా కుచ్చి పెనుం పైన కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకొని, సిమ్ ఒకసారి మీడియం ఒకసారి స్లిమ్ ఇట్లా మంటని మంచిగా స్లిమ్ అన్నానా సారీ సిమ్ సిమ్లో పెట్టుకొని మంటని తగ్గించుకుంటా ఎక్కించుకుంటా మంచిగా కాల్చుకోవాలన్నమాట. సో మనకు అప్పుడే తెలిసిపోతుంది, అది స్మెల్ వస్తుంది మంచిగా. ఎస్ అది కాలింది అన్నప్పుడు దాన్ని తీసేసి నెక్స్ట్ ప్రాసెస్లో అయితే మంచి మంచిగా కాల్చుకోవాలా. సో అది అన్నమాట నేను పీజీ చేయబోతున్నాను. అండ్ ఇంకొకటి ఏంది అంటే నాకు కాలేజ్లో ఉన్నప్పుడు కానీ స్కూల్లో ఉన్నప్పుడు కానీ అసలు ఎంతమంది ఫ్రెండ్స్ అంటే ఓవర్ యాక్షన్ అనమాట. నా చుట్టూ మాదొక గ్యాంగు ఫ్రెండ్స్. నిజంగా అంటే ఇప్పుడు వాళ్ళు ఎవ్వరు లేరు. నాకు ఎంత అంటే ఒక ఫీల్ వస్తుంది అనమాట, అబ్బా నాకు నిజంగా కాలేజ్ డేస్ అట్లే ఉండింటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే లిటరలీ నాకు అట్లే ఇంకా బ్లడ్ ఫ్రెండ్స్ అని ఉంటారు చూసినావా, బ్లడ్ బ్లడ్ అన్నీ షేర్ చేసుకొని ఒకే బెంచి, ఎక్కడ పోయినా ఒకే చోట. వాళ్ళందరూ ఎక్కడ పోయినారా నాయన, అసలు అడ్రస్ లేరు. నిజంగా అంటే కొంతమంది పెళ్ళి చేసుకున్నారు, లేకపోతే కొంతమంది జాబు, అవన్నీ ఏమో నాకు తెలియదు. కానీ ఒక్క ఫ్రెండ్ అంటే ఒక్క ఫ్రెండ్ కూడా టచ్లో లేరు. లిటరలీ ఎంత బాధ అనిపిస్తుందో. అనవసరంగా ఫ్రెండ్షిప్ చేసిన, అప్పుడు ఫ్రెండ్షిప్ చేయకపోయినా బాగుండేది, ఇప్పుడు ఇంత ఫీల్ అయ్యేదాన్ని కాదు అనిపిస్తుంది. ఓకే తప్పంతా వాళ్ళదే అనను, నాది కూడా ఉండొచ్చు కదా, అంటే నేను కమ్యూనికేట్ అవ్వచ్చు కదా. సో తప్పెవరిది అని కాదు, బట్ నేనైతే నా ఫ్రెండ్స్ని చాలా మిస్ అయిపోతున్నాను. ఎంత మిస్ అయిపోతున్నానంటే వర్డ్స్లో చెప్పలేను అనమాట. మేము చేసిన అల్లరి, మేము బంక్ కొట్టి సినిమాలకు పోవడం కానీ, ఆర్ఎల్స్ ఇంకా స్కూల్లో చేసిన అల్లరి గొడవలు, ఇంకా ఇంటర్మీడియట్లో అయితే టీచర్స్తో గొడవలు, ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఒకటి కాదు రెండు కాదు. నా నేను తెలిసి నా గురించి తెలిసిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది నేను ఎంత అల్లరి పాపను. సో ఫైనల్లీ అయితే మనం మళ్ళీ మంట పెట్టుకొని కొంచెం ఫైనలీ స్మోకీ టచ్ కోసం అయితే దాన్ని పెట్టుకొని కాల్చుకున్నాం అనమాట. యాక్చువల్లీ అది అవసరం ఏం లేదు, కానీ నేనే కొంచెం స్మోకీ ఫ్లేవర్ వస్తే ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందని చేసిండే అనమాట. సో ఫైనల్లీ అయితే అయిపోయింది చికెన్ మలాయి టిక్కా. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి మీకు అందరికీ నచ్చుతుంది. సింపుల్ ఈజీగా టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. దీన్ని మైనస్లో తిన్నారంటే సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ మా మమ్మీ అయితే టేస్ట్ చేసింది, చాలా చాలా బాగుంది. నిజంగా అంటే నేను కూడా తిన్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి కంపల్సరీ కామెంట్ చేయండి ఎట్లొచ్చిందో. అండ్ ఇది అనమాట చికెన్ మలాయి టిక్కా. చూసినారా ఎంత సింపుల్గా, అంటే ఏదో ఒక పెద్ద సెటప్ పెట్టి అవి ఇవి వేసి అట్లంతా ఏం లే, మనదంతా ఫన్నీ కుకింగ్ అనమాట. జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనూ లేకపోతే నాటుగా మాస్గా చేయడం అనమాట మన కుకింగ్. అంత సింపుల్, అంత ఈజీగా ఉంటుంది. సో ఈ వీడియోకి అయితే ఇంతే. నన్ను ఇంతసేపు భరించినందుకు thanks for watching. And నేనైతే మలాయి చికెన్ని ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే మీరు కూడా ట్రై చేయాలా, ట్రై చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఒక రిక్వెస్ట్ చెప్తున్నాను కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంచెం నా వీడియోస్ని చూడండి. అండ్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లేదు. Thank you, bye.